డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally, TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Second material mail access ఇచ్చాను, చెక్ చేసుకున్నారా? Yeah, voice is clear? Please confirm once. Clear అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Hello, voice is clear? Yeah, done guys. Mail check చేసుకుంటే ఒకసారి second material. So
Clear sir.
Yes, sir.
ఇప్పుడు ఈ యొక్క క్లాస్ లో Service ఆర్గనైజేషన్ లో, సర్వీస్ కంపెనీస్ లో, సర్వీస్ ఫర్మ్ లో 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ మంత్లీ ఏ విధంగా చెక్ చేసుకుంటూ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి.
Yes, sir.
ఒక సర్వీస్ ఆర్గనైజేషన్స్ లో ఓకే ఐటమ్స్ కొనడం అమ్మడం ఉండదు. బిజినెస్ కోసం అసెట్స్ ఏమైనా పర్చేజ్ చేసి వాటిని ఉపయోగిస్తాం. అదేవిధంగా వీటిలో ఇన్వాయిసెస్ ఎలా రైజ్ చేయాలి, తర్వాత చెక్ బౌన్స్ అయితే ఎలా ఎంటర్ చేసుకోవాలి, అడ్వాన్స్ అమౌంట్స్ వస్తే ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, సో వీటితో పాటు provisions, year end activities, company splitting ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క 12 మంత్స్ పీరియడ్స్ ట్రాన్సాక్షన్స్ లో ఎలా ఎంటర్ చేసుకోవాలి. 1 or 2 months నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రిమైనింగ్ మంత్స్ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, సో ఈ యొక్క సర్వీస్ ఆర్గనైజేషన్ లో, సర్వీస్ కంపెనీలో ఎలా మనం ఎంట్రీస్ పాస్ చేస్తాం అనేది టుడే క్లాస్ లో మీతో క్లియర్ గా డిస్కస్ చేస్తాను. Okay, so page number 13 open చేయండి. Service company. Okay, done. Tally open చేస్తున్నాను.
Andhra Pradesh. Control A. First material లాగా మనం లెడ్జెస్లో వెళ్ళడం, ఐటమ్స్లో వెళ్ళడం జరగదు. ఆన్ the spot create చేయడం, ఆన్ the spot sale చేయడం, సేవ్ చేయడం. ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఇంకా రిమైనింగ్ అని నో పెట్టండి, జిఎస్టీ అవసరం లేదు. Yes or no, save. Once ఒకసారి Tallyలో కంపెనీ క్రియేషన్ చేస్తానే 28 groups, 2 ledgers, 24 voucher types pre defined గా ఉంటాయి. ఓకే, ఇప్పుడు డైరెక్ట్ గా మీరు క్రియేట్ లోకి వెళ్ళి లెడ్జర్లోకి అలా ఉండదు. ఓకే, డైరెక్ట్ గా వోచర్లోకి వెళ్ళడం, ఆన్ the spot create చేయడం, రిసిప్ట్. సో రియల్ టైంలో ప్రతిరోజు డేట్ మార్చాలి. ఇక్కడ నెలకు ఒకసారి డేట్ మారుస్తున్నాను అంతే. ఓకేనా? రియల్ టైంలో మాత్రం డైలీ మార్చుకోవాలి. Date 1/4, Alt C, లేదంటే create capital account, control A, A for apple, save. Amount ఎంత? 3 lakhs cash. Control A, save. ఒక ఎంట్రీ అయిపోయింది. Next, so computer purchase 22,500, payment తీసుకోండి. Alt C, computer fixed assets, control A, cash, control A. కొత్త లెడ్జెస్ వస్తాయి ఇక్కడ. Cash deposit HDFC bank contra. ఇక్కడ నుంచి స్పీడ్ పెరుగుతుంది మా. ఫస్ట్ మెటీరియల్ మీకు తెలియదు, ఈ మెటీరియల్ అన్ని మీకు తెలుసుగా. Alt C, bank accounts, control A, control A. Next security deposit, office building కోసం ముందుగా డిపాజిట్ చేశారు. Payment, Alt C, SD office building, deposit assets, control A, 25,000, HDFC bank, control A. A అంటే సేవ్ మా, కంట్రోల్ ఏ అంటే సేవ్, కంట్రోల్ సి అంటే ఆల్ట్ సి అంటే లెడ్జర్ క్రియేషన్, ఐటమ్స్ క్రియేషన్ ఏదైనా చేయొచ్చు. అసెట్స్ బిజినెస్ కోసం పర్చేజ్ చేసాం, assets, payment, Alt C, cell phone, fixed assets 6,000. మళ్ళీ డెబిట్ చేయండి, ఆల్ట్ సి, అన్ని డెబిట్ చేసి క్రెడిట్ చెక్ చేయాలి. Furniture, air conditioner, electrical fittings, HDFC bank. ముందు మనకి మొబైల్స్ లేనప్పుడు టెలిఫోన్ సెక్యూరిటీ కదా వాడతాను. ఓకే, అది యూజ్ చేస్తాం. Telephone SD payment, deposit assets 3,000. Next stationery purchase F7, journal indirect expenses 12,500, global house sundry creditors, control A, control A. Next received as consulting fees 25,000 by cheque from silver services. Silver services అనేది తీసుకోవచ్చా తీసుకోకూడదా? రిసిప్ట్లో చెప్పండి చూద్దాం. ఇది కరెక్ట్గా ఈ ఎంట్రీ చెప్పండి చూద్దాం. దీంట్లో డెబిట్ ఏది క్రెడిట్ ఏది? Received as consulting fees 25,000 by cheque from silver services. దీంట్లో డెబిట్ ఏది క్రెడిట్ ఏది? సిల్వర్ సర్వీసెస్ తీసుకోవచ్చా తీసుకోకూడదా చెప్పండి మా. తీసుకోవచ్చా తీసుకోకూడదా? Yes or no? Consulting fees indirect incomes 25,000 తీసుకోకూడదు. అలా జరిగిన ట్రాన్సాక్షన్ చెక్ ట్రాన్సాక్షన్ నెరేషన్లో రాసుకోవచ్చు కావాలంటే. Next deposited 50,000. So F7 6,000. Ink and publishers sundry creditors. Next drawings Office expense, indirect expense 750, cash ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఎస్కేప్ ఇవ్వండి. డే బుక్లో వెళ్తే మీరు చేసింటన్ని ఫోర్త్ మంత్ ఏప్రిల్ మంత్లో ఉంటాయి. Profit and loss Alt F4 25,000లో 19,250 రూపాయలు వెళ్ళిపోతే బై హ్యాండ్ నెట్ శాలరీ 5,750 రూపాయలు వస్తుంది. మెటీరియల్ బ్యాక్ సైడ్లోనే మీకు ఇవన్నీ ఉంటాయి. Okay, profit and loss page number 19. Groups ledgers కూడా ఇక్కడ ఇచ్చి ఉంటారు, చూసుకోవచ్చు. గ్రూప్స్ లెడ్జెస్ కూడా ఇక్కడే ఉంటాయి. ఫంక్షన్ కీస్ కూడా ఇక్కడ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్ని చూసుకోవచ్చు. ఇలా నెల నెల చేసుకుంటూ ప్రాఫిట్ అండ్ లాస్ చూసుకుంటూ 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ మీరు చేయాలి. ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నా అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మే మంత్ చూడండి. డాష్ బోర్డ్లో వెళ్ళండి ఒకసారి. డాష్ బోర్డ్లో ఒకసారి చూడండి. Trading details, assets and liabilities, cash and bank balance, display, trial balance, debit and credit balance equal అవుతాయి. Account books, cash and bank balance, receipt register, payment register, contra register, statistics. So ఏ వోచర్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్ పడ్డాయి, పేమెంట్లో 5 ఉన్నాయి, రిసిప్ట్లో 2 ఉన్నాయి, జర్నల్లో 2 ఉన్నాయి. సో లెడ్జెస్ 17 ఉన్నాయి. ఓకే, ఇలా మంత్ మంత్ చెక్ చేసుకుంటూ ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ మంత్ 1 5 అంతే చాలు. లాస్ట్ మంత్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్సెస్ ఇక్కడ పే చేస్తూ ఉంటాం. లాస్ట్ మంత్లో ఇంక్ అండ్ పబ్లిషర్స్ పర్చేజ్ చేసింది, వాళ్ళకి డబ్బులు పే చేస్తున్నాం, జీరో అయిపోతుంది. Next office rent, Alt C, indirect expense 2500, మళ్ళీ డెబిట్ చేయండి, Alt C, salaries, HDFC bank. Next telephone bill, conveyance bill. Next global house, next electricity charges, నెక్స్ట్ ఇక్కడ కూడా ఒమేగా ఇన్ఫోటెక్ సిటీ సర్వీసెస్ రావు, నెరేషన్లో రాసుకోవాలి. క్యాష్ చెక్ ఉంది కదా, అవి తీసుకోవాలి. రిసిప్ట్ ఇంటర్వ్యూలో అడిగేది ఇలాంటివే, ఇక్కడ దొరికిపోతారు మీరు. డ్రాయింగ్స్ ఇలా ఎంటర్ చేయాలి. ఓకే, సో ఈ మంత్ చూడండి, డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ ఉంటాయి. Profit and loss alt F1 65,000లో 35,310 రూపాయలు వెళ్ళిపోతే 29,690 రూపాయలు వస్తుంది. ఓకే, కావాలంటే ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి వెళ్ళి ఏప్రిల్ టు మే చూసారా, 29,690, 65,000లో 35,310 రూపాయలు వెళ్ళిపోయింది, 29,690 రూపాయలు వచ్చింది ప్రాఫిట్. ఇలా మంత్ వైజ్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. మంత్ ఒకసారి డేట్ మార్చాలి. ఓకే, ఏప్రిల్ మే చేశాను. జూన్ మంత్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడండి. జూన్ మంత్లో ఎక్కడెక్కడ డౌట్స్ ఉన్నాయో అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ received and invoice 5,500 from Raj Travels. మనం ఒక బాడుగకు వెహికల్ తీసుకున్నాం, F7లో తీసుకోవాలి. రిసీవ్డ్ వచ్చిందండి, రిసిప్ట్లో వేయకూడదు. Cab hiring, so 5,500 Raj Travels. Sundry creditors. మనం బాడుగకు వెహికల్ తీసుకున్నాం, డబ్బులు ఇవ్వలేదు, అందుకని వాళ్ళ దగ్గర నుంచి మనకు ఇన్వాయిస్ వచ్చింది కాబట్టి ఇది F7లో ఎంటర్ చేయాలి. మనం ఇచ్చిన తర్వాత జీరో చేస్తాం. తర్వాత శాలరీ అడ్వాన్స్ ముందుగా తీసుకున్నాం payment, salary advance, current assets 3,000, salary advance ముందుగా తీసుకున్నాం. ఓకేనా? సో తర్వాత ఇంకా మిగతాటివన్నీ మీకు తెలిసినట్టే. ఇక్కడ కన్సల్టింగ్ ఫీజు క్యాష్ వస్తుంది. ఇలా ఈ మంత్ అన్ని చెక్ చేసి ఎంటర్ చేసి ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. నెక్స్ట్ జూలై మంత్ చూడండి. ఇక్కడ ఆల్ఫా టెక్ వాళ్ళు మన దగ్గర tally నేర్చుకున్నారు, కానీ డబ్బులు ఇవ్వలేదు. అందుకు మనం ఏం చేసాం, ఒక ఇన్వాయిస్ రైజ్ చేసాం. సో వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అనేసి అప్పుడు ఇది F7లో ఎంటర్ చేయాలి. నెల నెల డేట్ మార్చుకోవాలి, నెలకు ఒకసారి. 717 Alt C Alpha Tech Sundry debtors, so 65,000. Consulting fees. Next prepaid magazine payment, current assets, HDFC bank. చూడండి, లాస్ట్ మంత్ లో 3,000 అడ్వాన్స్ తీసుకున్నాడు కదా, అది ఈ మంత్ లో పట్టుకొని రిమైనింగ్ అమౌంట్ ఇస్తాం. యాక్చువల్గా దాని శాలరీ ఎంత? 12,000. దాంట్లో 3,000 ముందుగా తీసుకున్నాడు, అది కట్ చేసుకొని 3,000 రిమైనింగ్ అమౌంట్ వాళ్ళకి ఇస్తాం. ఇలా ఎంటర్ చేసుకోవాలి. Salaries 12,000, salary advance 3,000, cash 9,000. ఇలా ఎంటర్ చేసుకోవాలి. మా అడ్జస్ట్మెంట్స్ ఎంట్రీస్ ఉంటే ఇలా చేసుకోవాలి. శాలరీ అడ్వాన్స్ ఏమైనా తీసుకుంటే. ఇంకా రిమైనింగ్ అని మీకు తెలిసినట్టువే, నెల నెల అవే ఎక్స్పెన్సెస్ రిపీట్ అవుతూ వస్తాయి, కొత్త ఏం రావు. నెక్స్ట్ ఇవి చూడండి, consulting fees cash, X world X రాదు, మల్టీమీడియా. నెక్స్ట్ ఇక్కడ కూడా మీడియా లైవ్ వాళ్ళు మన దగ్గర tally నేర్చుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వాలి అనేసి మనం ఒక ఇన్వాయిస్ రైజ్ చేస్తున్నాం. ఓకే, F7 date మార్చుకోవాలి నెల నెల, 18 media live sundry debtors 50,000 consulting fees. కానీ వాళ్ళు ఎంత ఇచ్చారు? 48,000 ఇచ్చారు. 48,000 ఇచ్చి సెటిల్ the bill అన్నారు. క్యాష్ 20,000, చెక్ 28,000, అంటే settle the bill. Media live 20,000, like total value ఇక్కడ 50,000 ఇవ్వండి. ఇక్కడ cash 20,000, cheque 28,000, remaining discount allowed, మనకు నష్టమే కదా. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ 2,000. 50,000లో 2,000 ఇవ్వకుండా సెటిల్ the bill అన్నాడు, అదే మనకు డిస్కౌంట్ అలౌడ్ కాబట్టి ఇలా ఎంటర్ చేసుకోవాలి, సేవ్ చేయాలి ఇలాగ. నెక్స్ట్ సెప్టెంబర్లో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. అవే ఎక్స్పెన్సెస్ మా రిపీట్ అవుతూ వస్తాయి, కొత్తగా ఏం రావు. అక్టోబర్లో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. అక్టోబర్ నవంబర్లో చూడండి, త్రిశూల్ కంపెనీ వారు మన దగ్గర tally నేర్చుకున్నారు, డబ్బులు ఇవ్వాలి. అందుకు ఇన్వాయిస్ రైజ్ చేసాం. F7 Alt C sundry debtors amount ఎంత? 27,500. కన్సల్టింగ్ ఫీజ్ వాళ్ళు ఇవ్వాలి. ఓకే, వాళ్ళు ఇచ్చారు, రిసిప్ట్లు ఎంటర్ చేసుకున్నాం 27,500. So 63 F7 64 receipt. Bank intimated that Trishul company cheque 27,500 was bounced. దాంట్లో డబ్బు లేదు, చెక్ బౌన్స్ అయిపోయింది. మళ్ళీ ఇవ్వాల్సినట్టే కదా, బ్యాంక్ ఇంటిమేషన్ చేసింది, పేమెంట్ ఎంటర్ చేసుకోవాలి, మళ్ళీ ఇవ్వాల్సినట్టే. సో కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఎంత ఇచ్చాడు? 27,500 ఇవ్వకుండా 12,500 ఇచ్చాడు. మళ్ళీ రిసిప్ట్. ఇలా చెక్ బౌన్స్ అయినప్పుడు ఇలా ఎంటర్ చేసుకోవాలి మనం. చెక్ బౌన్స్ అయితే ఇలా ఎంటర్ చేసుకోవాలి. చెక్ బౌన్స్ అయిందంటే ఇలా ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ డిసెంబర్లో ఏమైనా డౌట్స్ ఏమో చూడండి. Office equipment. Okay, office equipment debit, transform type credit చేయాలి. నెక్స్ట్ జనవరి చూడండి. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్, అప్పుడప్పుడు బ్యాంక్ వాళ్ళు డబ్బులు కట్ చేసుకుంటూ ఉంటారు, bank charges, payment, indirect expenses. January అవే రిపీట్ అవుతూ వస్తాయి, మా కొత్త రెండు ఏముండవు. ఫిబ్రవరి చూడండి, ఫిబ్రవరిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడండి. ఫిబ్రవరి March 94. Reverse entry pass చేయాలి, ఎందుకనే చెప్తా. F7 save. ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇలా March month profit and loss రావాలి అంటే ఈ ప్రొవిజన్ ఎంట్రీస్, ఈ డిప్రిసియేషన్స్ ఇవన్నీ, ఈ transform drawing account to capital account ఇంతవరకు చేయాలి. ఇంతవరకు చేస్తే అప్పుడు నీకు March month profit and loss వస్తుంది. ఫిబ్రవరి వరకు వస్తుంది, మార్చి మంత్ మాత్రం రావాలంటే ఇవన్నీ చేయాలి. ప్రొవిజన్ ఎంట్రీస్ 31 మార్చ్లో. ఇది టుమారో డిస్కస్ చేస్తాం. ఓకే, సో రియల్ టైంలో నెల నెల ఇవే ఎక్స్పెన్సెస్ కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. డేట్ మార్చుకొని రెగ్యులర్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. రెగ్యులర్గా ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ బోర్డు కాబట్టి మీకు నెలకు ఒక డేటే మారుతుంది. ఒకటి డేటు 2వ తారీఖున, 31వ తారీఖున, మధ్యలో డేట్లు మారవు. కానీ రియల్ టైంలో అలా ఉండదు కదా, ప్రతిరోజు మారుతాయి. ఓకే, ఇప్పుడు మీ ఓనర్ వచ్చి మిమ్మల్ని అడుగుతాడు, బాబు April month profit and loss open చేసి చెప్పు ఎంత వచ్చిందో అంటాడు. అప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళి ఆల్ట్ F2 ఇచ్చేసి 14 to 34 ఇచ్చినామంటే April month profit and loss ఏ చూపిస్తుంది. నాకు May month profit and loss ఎంత బాబు అంటే ఆల్ట్ F2 ఇచ్చేసి 15 31 5 ఇవ్వాలి. May month profit and loss చూపిస్తుంది. ఏప్రిల్ మే రెండు కలిసి చూపించాలి అంటాడు. ఆల్ట్ F2 ఇచ్చేసి 14 31 5 చేసావంటే 2 నెలల ప్రాఫిట్ అండ్ లాస్ చూపిస్తుంది. 2 నెలల ప్రాఫిట్ అండ్ లాస్. ఓకే, ఇది ఓకే. నెక్స్ట్ డే బుక్లో వెళ్ళాం. బాబు నాకు ఏప్రిల్ మంత్లో ఏమేమి ట్రాన్సాక్షన్స్ పడ్డాయి ఆ డేటా తీయి అంటాడు. అప్పుడు డే బుక్లోకి వెళ్ళి ఆల్ట్ F2 ఇచ్చేసి 14 34 ఇచ్చావంటే నాది లైసెన్స్ కాబట్టి నాకు తీసుకుంటుంది. మీది ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి 1414 ఇవ్వండి. 1414 ఇచ్చినామంటే ఏప్రిల్ మంత్ డే వస్తాయి, ఏప్రిల్ మంత్ ట్రాన్సాక్షన్సే వస్తాయి. నాకు మే మంత్ కావాలి, ఆల్ట్ F2 1515. కానీ 2 అంటే 31 తీసుకోవాలి, మీకు ఎడ్యుకేషన్ మోడ్ కదా అందుకు చూపిస్తున్నాను. చూడండి, ఓన్లీ మే మంత్ డే వస్తాయి. నాకు ఏప్రిల్ మే రెండు కావాలి, ఆల్ట్ F2 ఇచ్చేసి 1415, 2 నెలల ప్రాఫిట్ అండ్ లాస్లు వస్తాయి. ఆ 2 నెలల ట్రాన్సాక్షన్స్ అన్నీ మీకు కంటికి కనపడతాయి.
ఓకే, ఇప్పుడు దీంట్లో నాకు పేమెంట్ వోచర్సే నాకు రావాలి. పక్కన అప్లై ఫిల్టర్ ఉందా? అప్లై ఫిల్టర్ ఇచ్చామంటే పేమెంట్ అని టైప్ చేయండి. పేమెంట్ మాత్రం వస్తాయి, మిగతాటివి ఏమీ కనిపించవు. చూసారా? ఏప్రిల్ మేలో ఓన్లీ పేమెంట్లు కనబడుతున్నాయి. ఫిల్టర్ చేయాలి ఇక్కడ. ఓకే, నాకు ఇక్కడ పేమెంట్ కాకుండా జనరల్ కావాలి, ఓన్లీ జనరల్ ట్రాన్సాక్షన్సే వస్తాయి. ఓకే, నాకు కాంట్రా కావాలి, కాంట్రా మాత్రమే వస్తాయి. అలా కూడా మనము ఫిల్టర్ చేసుకోవచ్చు, అప్లై ఫిల్టర్. ఓకే, సో మీరు ఇంకా స్టాటిస్టిక్స్ చూసుకోవాలంటే స్టాటిస్టిక్స్ కూడా చూసుకోవచ్చు. ఏ మంత్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, పేమెంట్లో 16 ఉన్నాయి, ఓపెన్ చేసుకోవచ్చు కావాలంటే. ఏ మంత్లో ఎన్ని ట్రాన్సాక్షన్ పడ్డాయని కూడా కనబడతాయి ఇక్కడ. రిసిప్ట్ ఏ మంత్లో ఎన్ని ఉన్నాయి, 2 ఏప్రిల్లో ఉన్నాయి, మేలో 2 ఉన్నాయి, ఆగస్టులో 3 ఉన్నాయి. లెడ్జర్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ స్టాటిస్టిక్స్ కనబడుతుంది. ఓకేనా? క్లియరా గైస్? ఎనీ డౌట్స్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Please confirm. Naveen, Hari, Ramu, Vaishali, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఆన్ the spot create చేయడం, ఆన్ the spot save చేయడం, రియల్ టైంలో కూడా మీరు ఇలాగే చేయాలి. ఓకే, ఫస్ట్ లో మనకు తెలియదు కాబట్టి లెడ్జర్ లేకి వెళ్తాం, ఐటమ్ లేకి వెళ్తాం అని క్రియేట్ చేస్తాం. పోయే కొద్దీ పోయే కొద్దీ on the spot voucher open చేయాలి, డేట్ మార్చుకోవాలి, ఎంట్రీ ఆల్ట్ సి ఇవ్వాలి, లెడ్జర్ అయినా ఐటమ్ అయినా క్వాంటిటీ యూనిట్స్ అయినా గ్రూప్ అయినా ఆల్ట్ సి అంటే క్రియేషన్, కంట్రోల్ ఏ అంటే సేవ్. అది ఓకేనా? ఎనీ డౌట్స్ మా? Please confirm. Remaining Ramu,
Okay.
yeah, Hari,
No doubt.
Naveen, any doubts? Please confirm.
No doubts.
Journal journal entries అంటే ఏంటంటే మనకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నా, మనము ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నా జర్నల్లో ఎంటర్ చేస్తాం.
Sir జర్నల్‌లో ఏస్తున్నారు కదా సార్ ఎంట్రీస్ అనేది. అవి అంటే ఆ! సార్ చెప్పండి.
ఓకే, అంటే అవి పెండింగ్ బ్యాలెన్సెస్ అని అర్థం, ఇవ్వాల్సినవి అని.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరైతే డబ్బులు మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేస్తే అది రిసిప్ట్లో ఎంటర్ చేస్తాం.
హ్మ్. ఆహా! ఓకే.
మనం పే చేస్తే పేమెంట్ ఎంటర్ చేస్తాం, వాటికి జీరో అయిపోతాయి,
ఆ! హ్మ్. ఓకే.
జీరో అయిపోతాయి. ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, సో నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, నేను F7లో ఎంటర్ చేసి పెట్టింటాను.
హ్మ్. Okay. Okay sir. Payment. Okay sir.
ఒకవేళ ఫలానా వైశాలి నాకు 8,000 ఇవ్వాలి, 4,000 ఇచ్చింది, ఇంకా 4,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది అని, అది నువ్వు ఇచ్చేసింటావు, అది రిసిప్ట్లో ఎంటర్ చేసుకుంటాను, Zero.
ఆ! ఓకే. అర్థమైంది. హ్మ్. హ్మ్. Okay sir. ఆ!
అలాగా ఒక కాలేజీలో స్కూల్లో ఇలాగే మెయింటైన్ చేస్తారు expenses, incomes.
Okay. ఆ! Okay. Okay.
Okay, done guys,
It's okay.
bye guys.
Oh okay sir.
Okay sir. Bye sir. Good.
Yeah.